అస్మద్గురు భ్యోన మిత్రులరా మన భారతీయ సంస్కృతి అంతటికీ కూడా వెన్నెముక లాంటి ఒక అద్భుతమైన చిన్న మంత్రం ఉంది అది ప్రణవము ఓంకారమని చెప్పి ఈ ఓంకారాన్ని మనమేమో పెద్ద పట్టించుకో ఎలాగా దేవుడికి నమాజ్ అవుతుంటారు నారాయణ మహా ఓం మా ఓం ఎక్కడ చదవాలి ముందు చదవాలి కానీ మనం ఎక్కడ పని పనికట్టుకుని అది వేరే వేరేదానికోసం చేస్తుంటాం మనం ఇలాగా ఈ ప్రణవాన్ని పట్టుకుని ఆ మధ్యకాలంలోనూ ఒక టీవీ కంపెనీ వాళ్ళు ప్రణవాన్ని తీసుకుని ప్రపంచంలో ఉండే ఏడు భాషల లోపల రకరకాల సన్నివేశాలతోటి సందర్భాలతోటి దాన్ని అద్భుతంగా పాడించేస్తూ నడిపించేశారు అలాగే ఎవరు నడవండి ఓంకారంలోనే అన్నీ ఉన్నాయి ఓంకారం వల్ల అన్నీ నిలబడుతున్నాయి గట్టిగా ఒక పిల్లవాడు వెళ్ళి అడిగాడు అనుకోండి ఓంకారం యూజ్ చేయండి అని అడిగితే మళ్ళీ సమాధానం ఉండదు ఇక కొంతమంది ధ్యానము ఇలాంటివన్నీ చేసేవాడు ఓం అని చెప్పి వెనకటి రోజుల్లో షణ్ణిగా ఆంజనేయ శర్మ ఆంజనేయని ఉండేవారు ఆయన పాపం ఆయన ఆయన రాగం తీస్తూ పద్యాలు అరవై సేపు తీసేవారు బాబా అలాగే ఇంకో నటుడు ఉండేవారు ఆయన అట్టహాసం చేయాలి దాదాపు నలభై ఐదు నిమిషాలు ఆపకుండా నవ్వేవారు మహానుభావులు అలాగే ఓంకారాన్ని ఈ ఓంకారానికి ఉన్న ప్రత్యేకత ఏమిటో తెలుసిన అదొక్కసారి గమనిద్దాం ఇవాళ ప్రణవానికి ప్రత్యేకత ఏమిటి అంటే ముండకోపనిషత్తు ఒక అందమైన మాట చెప్పింది ప్రణవోహ్యం ధను శరోహ్యాత్మ బ్రహ్మత లక్ష్యం ఉచతే ఓంకారం అనేది ఒక అద్భుతమైన ధనుస్సు అంచేత ఓంకారం అన్నది ధనుస్సు ప్రణవోహ్యయం ధను అలాగే మన ఆత్మ ముందేమైనా ఇన్నర్ కాన్షియస్నెస్ ఉందే అది కాస్త శరము ఈ ఓంకారమనే ధనుస్సుకి ఈ బాణాన్ని కలిపి దేని సాధించాలి ఒక పరమాత్మ అంటే కంటికి కనిపించనిది దేశ కాల పాత్ర అవిచ్ఛిన్నమైనది తత్వం ఏదుందో అది పట్టుకోవాలి ఏది తెలుసుకున్నట్టయితే ప్రపంచంలో నీకు తెలియాల్సిందంటూ ఇక ఏది మిగలదో ఆ తత్వాన్ని అందుకోవాలి ఇది ప్రణవముని అని ధనుస్సు అని అన్నారు ధనుస్సులో మూడు భాగాలు ఉంటాయి ఒకటేమిటి పై పై పైకొస రెండవది కింది భాగము మూడవది నారి ఆ రెండు కలిపేదన్నమాట రెండు కొసలు కలిపేది నారి ఇది అంతేత ఓంకారములో మూడు అక్షరాలు ఉన్నాయి అకారము ఉకారము మకారము వేదాంత పరిభాషలో చెప్తారు ఈ ఓంకారం ప్రతి శరీరంలోనూ ఉందిరా బాబు ఈ అకారం అంటే భగవంతుడు మకారం అంటే మనం మనని భగవంతుడితో కలిపే తత్వం చూచారా అది ఏమిటి అంటే ఉకారము ఉ అన్నామనుకోండి ఫలానాది అదే అని చెప్పడానికి గుర్తు అన్నమాట అందుకని అది విశేషం అక్కడ కాబట్టి అకార ఉకార మకారములు కలిస్తే ఓంకారమంది ఇదే కాన్వెంటుల్లో అలాంటి చోట్ల గుణసంధి అని చెప్తుంటారు వాళ్ళు తండ్రికి వస్తుంటారు బాబు పిల్లలు అర్థం కాక మరి దీంట్లో తోండి అకారము ఉకారం కలిసి అవన్నీ ఊరయ్యిందా లేదా అది అందమైన సన్నివేశాలున్నాయి మనకి సాంప్రదాయంలోను అంచేత ఈ ధనుస్సును ఎందుకన్నారు అంటే మనము సాధించదలుచుకున్నది ఏదో చెప్పడానికి వేదంలో ఒకసారి ఓ సన్నివేశం జరిగింది దేవతలంతా రాక్షసులకు భయపడి ప్రజాపతి దగ్గరికి వెళ్ళారట ఏమండి మాకు మంచి ఆయుధాన్ని ఇవ్వండి అనేసరికి ప్రజాపతి కాస్త ఆలోచించాట ఆ తపస్సు చేశాడ తపస్సు అంటే ముక్కు ముసుగు కూతురిని అడవిలో కూర్చోవడం కాదు దీర్ఘంగా ఆలోచించాడు ఆలోచించేసరికి తస్య అన్వాగ తస్య సవ్యాత్ ధను అజాయత వెంటనే దక్షిణాదు ఇషవ ఆయన ఆలోచనలోంచి ఉండేసరికి ఎడమ పక్క నుంచి ధనుసు పుట్టుకొచ్చిందట కుడి పక్క నుంచి అబ్బుల పుట్టుకొచ్చిందట అంటే అర్థమేమిటి నిన్ను నడిపించేది లక్ష్య బోధన చేసేది ఇలాంటి వాటికి సంబంధించి విల్లు ప్రారంభమైంది అక్కడ దానికి కాదు పరికరాలు ఇటుపక్కని రెండు కుడి ఏడమల పక్క నుంచి వచ్చింది ఓంకారము అందుకనే ఓంకారానికి సంబంధించి ఒక అందమైన సన్నివేశం మహాభారతంలో ఉంది మహాభారతం గాథ అందరూ చెప్తారు పురాణాలు చెప్తారు ఉపన్యాసాలు చెప్తారు జోకులు వేస్తారు అంతా బాగుంటుంది కానీ ఓంకారానికి ఆ సన్నివేశానికి సంబంధం ఉంది అని ఎవరైనా గుర్తుపడతారా చూద్దాం మరి తరువాతి భాగంలో మరి ఇప్పటికీ స్వస్తి